Hi friends, welcome to Ramalaxmi daily vlogs. Green tea, black tea తాగుతారు కదా, ఇప్పుడు ఒకసారి బ్లూ టీ ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది.
ఇవి మన పెరట్లో, గార్డెన్లో ఎక్కడైనా పెంచుతారు. వీటిని శంకు పువ్వులు కానీ బటర్ఫ్లై ప్లీ ఫ్లవర్స్ కానీ అంటాం. ఇవి వైలెట్ కలర్లో ఉంటాయి. ఇవి హెల్త్కి ఎంతో చాలా మంచిది. బరువు తగ్గడానికి ఈ టీ ఎంతో సహాయపడుతుంది. గుండెకు మేలు చేస్తుంది, కళ్ళకు మంచిది, మెదడుకు కూడా చాలా మంచిది. షుగర్ పేషెంట్స్ కూడా చాలా మంచిది. డైలీ ఒక టీ తాగితే షుగర్ తగ్గుతుంది. పొయ్యి మీద గిన్నె పెట్టుకొని 3 గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. వాటర్ బాయిల్ అయ్యాక 2 మినిట్స్ బాయిల్ అవ్వాలి. తర్వాత శంకు పువ్వులు ఒక 3-4 వేసుకొని అందులో వేడి చేసుకోవాలి. ఒకసారి కలపాలి. ఇది మనకి బ్లూ కలర్లో వస్తుంది బ్లూ టీ. మార్నింగ్ డైలీ ఖాళీ కడుపుతో ఒక గ్లాస్ తాగితే జీర్ణ సమస్య క్రియ, ఆరోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి. రోజు తాగే నార్మల్ టీ కాకుండా ఒకసారి బ్లూ టీ ట్రై చేయండి, హెల్త్కి ఎంతో మంచిది. కావాలనుకుంటే ఒక స్పూన్ హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు. మ్యాజిక్ ఫ్రెండ్స్, బ్లూ టీలో మనం లెమన్ యాడ్ చేసుకుంటే వైలెట్ కలర్ చేంజ్ అయిపోతుంది. సో మీరు కూడా ట్రై చేయండి. మీ నియర్ బై ఉన్న శంకు పువ్వులతో, బటర్ఫ్లై పీ ఫ్లేవర్స్తో ఈ బ్లూ టీ హెల్త్కి చాలా మంచిది. సూపర్ ఉంది. Please subscribe. Thank you. Bye.